Hi, hello, welcome back to our channel Shannnu creations.
Hi చెప్పు, హాయ్ చెప్పు. చూడు చూడు.
అసలు ఈ వీడియో దేని గురించి అంటే ఆల్రెడీ మీకు అర్థమైపోయింది అనుకుంటాను తెలిసి. మా చిన్నోడి అక్షరాభ్యాసం చేపిస్తున్నాము. ఏదైనా ఒక స్పెషల్ డే రోజు చేపిద్దామని అయిపోయింది అనుకుంటున్నాము. ఆ రోజు అయితే ఈ రోజు వచ్చేసింది స్పెషల్ డే. సరస్వతికి ఇష్టమైన రోజు అంటే వసంత పంచమి రోజు, సరస్వతి పుట్టినరోజు అన్నమాట. ఆ సందర్భంగా మేమైతే మా చిన్నోనికి అక్షరాభ్యాసం చేపిస్తున్నాము. ఇక టెంపుల్లో అక్షరాభ్యాసం చేపించాలి కాబట్టి మేమైతే చక్కగా రెడీ అయిపోయినాము. రెడీ అయ్యి మేమైతే బయలుదేరాము. దగ్గరలో ఉన్న సరస్వతి టెంపుల్ అయితే మేము చూస్ చేసుకున్నాము. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ ఉంటేనైతే కష్టం అవుతుంది కదా చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్ళడం. అందుకే దగ్గరలో ఉన్న సరస్వతి టెంపుల్కి అయితే మేము వెళ్తున్నాము. ఇంకా ఈ రోజు వసంత పంచమి కాబట్టి ఈ రోజు ఎక్కువ రష్ ఉంటుంది. అందుకే దగ్గరలో ఉన్న సరస్వతి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడికైనా కూడా చాలా మంది అయితే ఉన్నారు. ట్రాఫిక్ అయితే చాలా ఉంది. మాకు మా ఇంటి నుండి అయితే 50 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంది వర్గల్ సరస్వతి టెంపుల్. ఇక మేమైతే చేరుకున్నాము. జల్దీనే వచ్చాము. మేమైతే చేరుకున్నాక ఇక్కడ ఆల్రెడీ మేము అన్ని ఐటమ్స్ అయితే అక్కడనే తీసుకుని వచ్చాము. ఒక స్లేట్ అయితే లేదు. స్లేట్ ఇక్కడనే తీసుకుందామని స్లేట్ ఒకటి తీసుకోలేము. ఇక్కడైతే సరస్వతి దేవతతో ప్రింట్ అయితే ఉంటుంది స్లేట్ పైన. అందుకే ఇక్కడ తీసుకుందామని ఇక్కడనే తీసుకుంటున్నాము. అయితే మనకు అక్షరాభ్యాసం చేయించుకోవాలంటే మనకి ఏమేమి ఐటమ్స్ కావాలి అని అంటే కొన్ని బియ్యం, ఎండు కొబ్బరి, పోక, ఖర్జూర పండు, అలాగే కుంకుమ, పసుపు, పువ్వులు, పండ్లు, చిన్నపిల్లలకి దండ, స్లేట్, బల్పం, పెన్సిల్స్, బుక్స్, పెన్స్ ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి. అక్కడ కూడా దొరుకుతాయి. మనం ఇంటి దగ్గర నుండి తీసుకొని వెళ్ళొచ్చు. లేదంటే అక్కడ కూడా 200కి ఒక కిట్ అయితే మొత్తం మొత్తం ఇస్తారు. మనకి ఏమేమి ఐటమ్స్ కావాలో వాళ్ళే వాళ్ళే ఇచ్చేస్తారు అన్ని. అది తీసుకొని అయితే మనం వెళ్ళొచ్చు. అదే టెంపుల్ అయితే గుట్ట పైన ఉంటుంది, మొత్తం కొండ పైన ఉంటుంది. చాలా బాగుంది అసలు. చాలా మంది ఉన్నారు. ఇంకా మార్నింగ్ టైం అయితే చాలా మంది ఉండే. కొంచెం ఆఫ్టర్నూన్ అయినా కొద్ది తగ్గుతుర్రు. మేము కూడా వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. అసలు మా ప్లాన్ వేరే ఉండే. మా చిన్న అక్షరాభ్యాసం కోసం మేము బాసర వెళ్ళాలనుకున్నాం. కానీ వసంత పంచమి రోజు వెళ్దామంటే 4 to 5 hours journey ఉంటుంది. అలాగే ఇంత రష్లో కుదరదు అని చెప్పేసి ఆ వర్గల్లో ఉన్న సరస్వతి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఈ టెంపుల్ను రోజు ఉండేదానికంటే 100 టైమ్స్ ఎక్కువ మంది అయితే ఉన్నారు. చాలా జనాలు అయితే వచ్చారు. ఎందుకంటే ఈరోజు వసంత పంచమి కాబట్టి చాలా మంది ఇదే రోజు అక్షరాభ్యాసం చేపిస్తున్నారు. చాలా మంది వచ్చారు. చూడండి మీరు ఎంత మంది వచ్చారో. అసలు ఎక్కడ చూసినా కూడా చిన్నపిల్లలే కనిపిస్తారు. అందరు చిన్నపిల్లల్ని తీసుకుని అయితే వచ్చారు అందరికి చేపిద్దామని. కానీ ఎంత మంది వచ్చినా కూడా గుడి అందరికి సరిపోయేలాగా అందరికి ఫ్రీగా ఉంది టెంపుల్. అంటే అంత పెద్దగా ఉంది టెంపుల్ అయితే. చాలా విశాలంగా అయితే అనిపించింది. అసలు ఇంత పెద్ద ఉంటుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేను. ఇక్కడైతే పైనకు వెళ్తున్నాము. ఇక్కడ అన్ని స్టెప్స్ అయితే ఉన్నాయి. కొందరికి ఇట్లా ఓల్డ్ ఏజ్ వాళ్ళకు స్టెప్స్ ఎక్కడానికి ఇబ్బందిగా ఉంటుందంటే అక్కడ లిఫ్ట్ కూడా ఉంది. లిఫ్ట్ కూడా పర్సన్ కి 10 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. లిఫ్ట్ లో వెళ్ళే వాళ్ళు కూడా పే చేసి కూడా వెళ్ళొచ్చు. అయితే స్టెప్స్ పైన నుండి వెళ్ళాము.
ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే గర్భగుడి అమ్మవారిది. అమ్మవారు ఇక్కడే ఉంటారు. ఇక్కడ అయితే అమ్మవారిని ఫస్ట్ దర్శనం చేసుకొని అమ్మవారికి ఎదురుగానే ఒక పెద్ద హాల్ అయితే ఉంటుంది. అందులో అయితే అందరు కూర్చుంటారు. ఇక అందరినీ అక్కడనే కూర్చోపెట్టి అందరికి ఒకేసారి ఒక్కొక్క బ్యాచ్ వైజ్ గా అక్షరాభ్యాసం అయితే చేపిస్తారు. ఇక మాకైతే ఇక్కడ ఉన్న పంతులు అయితే గైడ్ చేస్తున్నాడు. ఏమేమి అవసరం ఉంటాయో, ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలో అవన్నీ అయితే అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తారు. అక్కడ ఉన్న పంతులు అయితే మనకు గైడ్ చేసినట్టు మనం చేయాలి. అందరికి ఒకేసారి మైక్లో అయితే చెప్తాడు, వాళ్ళు చెప్పినట్టయితే మనం చేయాలి. మేమైతే ఇక రెడీ పెట్టుకున్నాము. ఈ అక్షరాభ్యాసం స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ మా కన్నయ్య ఫేస్ చూడండి, ఎంతో ఇన్నోసెంట్గా పెట్టాడు. అసలు ఏం చేస్తారు వీళ్ళు అన్నట్టు అదే అదే ధీమాలో ఉన్నాడు వాడైతే. చూడండి ఎంత మంది అయితే వచ్చారో. అందరికి ఇదే రోజు వసంత పంచమి రోజు చేపిస్తున్నారు. ఎందుకంటే అందరికి ఇదే రోజు చేపిస్తున్నారు. ఈ రోజు చేపిస్తే పిల్లలకు జ్ఞానం, బుద్ధి, విద్య, వైద్య అన్ని సరస్వతి దేవి యొక్క అనుగ్రహం పిల్లల పైన ఉంటుంది కాబట్టి అందరికి ఇదే రోజు చేపిస్తారు.
మంగళం లాభస్తేజ అన్య ఆపదామపహర్తారం దాతారం సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మీ చేతిలో ఉన్న ఆ పలక మీరు ఇద్దరు కూడా కొద్ది. భవ పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. సార్, కూర్చున్న స్థలం నుంచి మీ తల్లిదండ్రులకి, మీ పెద్దవాళ్ళకి, మీ ఇంటి దైవానికి, మీ గురుదేవులకి నమస్కారం చేసుకోండి. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో మహాజనేభ్యో నమో నమః. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ చెప్పండమ్మా. అస్మిన్ వర్తమాన వ్యావహారిక స్వస్తి శ్రీ ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే పంచమ్యాం భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ మమ గోత్రః నామధేయః. సరే, మీ గోత్రము, మీ పేరు, మీ భార్య గారి పేరు చెప్పుకోండి స్వామి. అలాగే మీ పిల్లల పేర్లు, అలాగే మీ అన్నదమ్ములు, తల్లిదండ్రులు, పిల్లలు ఉంటే వాళ్ళందరి పేర్లు చెప్పుకెళ్ళండి. ప్రసాదం. ఆలయ సన్నిధౌ అక్షర స్వీకార మహోత్సవ పూజాం కరిష్యే. నమస్కారం చేసుకోండి ఒకసారి అమ్మవారికి. పిల్లలు పెద్ద అయిన తర్వాత ఏం కావాలనుకుంటున్నారు, మనకు ఒక ఆలోచన ఉంటుంది కాబట్టి ఇవాళ అమ్మవారి పుట్టినరోజు కాబట్టి అక్కడ కూర్చుని అమ్మవారికి ఒకసారి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉండేటువంటి సంకల్పాన్ని గట్టిగా అడగడంలో తప్పు లేదమ్మా. ఒకసారి కళ్ళు మూసుకుని అమ్మవారికి దండం పెట్టుకోండి. తర్వాత పంచపాల్లో ఉన్న కొద్దిగా అక్షంతలు. మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. మనసులో గణపతికి నమస్కారం చేసుకోండి. పిల్లల చదువులు ఎక్కడ ఎటువంటి విఘ్నాలు కానీ ఆటంకాలు కానీ లేకుండా ఆ గణపతి అనుగ్రహం పిల్లల మీద పరిపూర్ణంగా ఉండాలని నమస్కారం చేసుకుని మీ చేతిలో నక్షత్రాల పలక మీద వేసేసేయండి. మహాగణాధిపతయే నమః. సర్వోపచారాన్ని పరికల్పయామి. తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా పలక మీద చేయండి ఒకసారి. పలక మీద చెప్పండి. శ్రీకళ గాయని ధాత్రీ చ దశమం వరదాయిని ఏకాదశం క్షుద్రఘంట ద్వాదశం భువనేశ్వరి. శక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణ్యై సరస్వత్యై నమో నమః. అలా వేసేసి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. తాంబూలాది సర్వోపచారాన్ పరికల్పయామి. ఆ అక్షరాభ్యాసం చేసే పిల్లల్ని తండ్రి ఒకసారి మీ ఒళ్ళో కూర్చోబెట్టుకోండి. Aksharaabhyasam చేసే పిల్లల్ని తండ్రి ఒకసారి ఒళ్ళో కూర్చోబెట్టుకోండి. తండ్రి లేకుండా తల్లి చేయిస్తుంటే తల్లి కూర్చోబెట్టుకోండి. ఇద్దరు పిల్లలు చేస్తుంటే తల్లి ఒకరు తండ్రి ఒకరు కూర్చోబెట్టుకుని నేను చెప్పేటువంటి శ్లోకాన్ని పిల్లలకి కుడి చెవిలో రైట్ సైడ్ చిన్నగా చెప్పే ప్రయత్నం చేయండి. పిల్లల్ని కొట్టకండి, తిట్టకండి, గుండె చెప్పకండి, స్వామి చిన్నగా చెప్పండి. చెప్పండి. ఓం శ్రీ నమః సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం నమః శివాయ సిద్ధం నమః. శ్రీ నమస్కారం చేసుకోండి. రెండు అక్షంతలు తీసుకుని మీరు మీ పిల్లలకు వేసి ఒకసారి ఆశీర్వదించండి. శతమానం భవతి పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జై విద్యా సరస్వతి మాతా కీ. అలాగే కూర్చోబెట్టుకుని ఆ పలక తీసుకోండి ఒకసారి. ఆ పలక మీద పూజ చేసిన పసుపు కుంకుమ అక్షంతలు బియ్యంలో ఉన్న కుడకలోకి వెంపేసేయండి. బియ్యంలో ఉన్న కుడకలోకి వేసేసేయండి. ఆ పలకని ఎడం చేతిలో పట్టుకుని ఆ బలపం పిల్లల కుడి చేతిలో పెట్టండి ఒకసారి.
చెప్పండి. శ్రీ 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 ఓం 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 నమః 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 శివాయ.
సక్సెస్ఫుల్ అక్షరాభ్యాసం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇక కంప్లీట్ చేసుకొని ఇక మేమైతే వెళ్తున్నాం. అంటే అమ్మవారిని మేము ఇంకా దర్శనం చేసుకోలేము, ఇందాకనైతే మేము చేసుకోలేము. అక్షరాభ్యాసం అయిపోయినాక చేసుకుందాం అని చెప్పేసి ఇక మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. ట్రైన్లో అయితే వెళ్తున్నాము. అమ్మవారిని కూడా వీడియో తీసాము, మీరు కూడా చూసి మీ పిల్లలకు బాగా చదువు రావాలని మీరు కూడా మొక్కుకోండి. ఇక మేమైతే బయటకు వచ్చాము. చూడండి ఎంత బాగుందో ఎన్విరాన్మెంట్. చుట్టూ పచ్చని పొలాలు ఉన్నాయి, గ్రీనరీ మొత్తం. పొలాల మధ్య టెంపుల్ అయితే ఉంది, ఒక కొండ పైన ఉంటది. చాలా పెద్దగా ఉంది గుడి అయితే. ఇక్కడ మంచి అమ్మవారి స్టాచ్యూ అయితే పెద్దగా ఉంది ఇక్కడ కూడా. మనకు బాసరలో అమ్మవారు జ్ఞాన సరస్వతిగా దర్శనమిస్తే ఇక్కడ మనకైతే విద్యా సరస్వతిగా దర్శనమిస్తారు. ఈ టెంపుల్ అంతా మనకు ఒక కొండ పైన ఉంటుందంటే. అయితే మేము ఈ రోజు అక్షరాభ్యాసం చేయించినాం కాబట్టి మాకు అన్ని చేతితోటే 5 మెంబర్స్కి, అంటే చిన్నపిల్లలకి ఎవరైతే వచ్చారో చిన్నపిల్లలు వాళ్ళకి వీనితోటి slates, books and pen, pencils ఇవైతే మేమైతే డిస్ట్రిబ్యూట్ చేయించిన.
प्रणत सुरेश्वरि भारति भार्गवि शोकविनाशिनि रत्नमये मणिमय भूषित कर्ण विभूषण शान्ति समावृत हास्यमुखे नवनिधिदायिनि कलिमलहारिणि काम्यफलप्रद हस्तयुते जय जय हे मधुसूदन कामिनि विद्या लक्ष्मी।
ఇలా చేపిస్తే మంచిగా అంటారు. అందుకే మేము కూడా మా కన్నయ్యకి వానికి మంచిగా ఉండాలని, మంచి జరగాలని మేము కూడా దీంతో అయితే చేపించినాం.
బల్పం వాడతలేడు. రాసుకొని వీడియో వేసుకో.
రాసుకో రాసుకో, నువ్వు రాసుకో.
కానీ రాసుకున్నానా? రాసుకో.
ఇక్కడైతే ఇప్పుడు టెంపుల్స్కి అయితే లైట్స్ వేసారు, చీకటి అవుతుంది. ఇక్కడ కలర్ఫుల్ లైట్స్ అయితే వేసారు, ఎంత బాగుంది కలర్ఫుల్గా, చాలా పీస్ఫుల్ ఉంది. చాలా మంది వచ్చారు, ఎంత రష్లో కూడా ప్రశాంతంగా అనిపించింది మాకైతే టెంపుల్లో. అక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళాము, అక్కడ వినాయకుని టెంపుల్ కూడా ఉంది. అక్కడ దర్శించుకొని ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మేమైతే వచ్చాము.
నువ్వు తాగు. నువ్వు తాగు. రాలే. మస్తు వాటర్ వచ్చినాయి కదా, పెద్దగా ఉన్నాయి కొబ్బరిలు కదా.
అట్లా ముందుకు వెళ్తుంటే జిలేబీ బండి కూడా కనిపించింది. జిలేబీ తీసుకొని మేమైతే ఇంటికి బయలుదేరాము. ఇదైతే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు, ఎందుకంటే చిన్నపిల్లలకి ఇక్కడ అక్షరాభ్యాసం చేపిస్తే ఇక్కడికి రావచ్చు, దగ్గరలో ఉంటుంది. దూరంలో వెళ్ళేదానికంటే జర్నీ ఇబ్బంది అయ్యే వాళ్ళకు ఇక్కడికి వచ్చి అక్షరాభ్యాసం చేయించుకొని పీస్ఫుల్గా వెళ్ళిపోవచ్చు. మాకైతే చాలా బాగా అనిపించింది. మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you అండి, మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలి. Thank you so much. Bye. See
మమ్మీని చూడు. కానీ బాయ్ చెప్పు.